కళ్ళ పరీక్షలు, కళ్ళకి సంబంధించిన అన్ని పరీక్షలు, అద్దాలు ఇవ్వడం కానీ, ఆపరేషన్లు చేయడం కానీ ఇవన్నీ కూడా జయవర్ధన్ గారు.
మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో వెరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో వెరవక వస్తున్నాడదిగో.
జననేత జగనన్న, మననేత ఇతడన్నా, జననేత జగనన్న, మననేత ఇతడన్నా.
ఈరోజు ధనలక్ష్మీపురంలో కళ్ళ పరీక్షలు, కళ్ళకి సంబంధించిన అన్ని పరీక్షలు, అద్దాలు ఇవ్వడం కానీ, ఆపరేషన్లు చేయడం కానీ ఇవన్నీ కూడా జయవర్ధన్ గారు, మరి స్రవంతి గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ డాక్టర్స్ని ఇక్కడికి పిలిచి ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషించదగిన విషయం. ఇక్కడుండే పేదవాళ్ళకి కళ్ళను గురించి పెద్ద అవగాహన ఉండదు. దాన్ని అట్లనే గడుపుకుంటూ అవి ముదిరిపోయి పూర్తిగా కళ్ళు కనపడకుండా పోయే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ టెస్టులు చేయించి తగిన ఆపరేషన్లు కానీ, అద్దాలు కానీ, ఇంకేదైనా మెడిసిన్స్ కానీ ఇవన్నీ ఇవ్వడం చాలా సంతోషించదగిన విషయం. నేను మనస్ఫూర్తిగా జయవర్ధన్ గారిని, స్రవంతి గారిని అభినందిస్తూ ఇటువంటి సోషల్ వర్క్ చేయటం, అందులో వాళ్ళేమి పెద్ద వేణుగోపాల్ రెడ్డి గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషించదగిన విషయం. నేను మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చేసేదానికి వాళ్ళకి భగవంతుని శక్తినివ్వవలసిందిగా కోరుకుంటూ.